హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. అందరికీ నాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ నేను అందరికీ నమస్కారం పెడుతున్నా. అక్కలకి అన్నలకి అందరికీ మనస్ఫూర్తిగా నా ఛానల్ కొంచెం ఇంతమంది చూస్తున్నారంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. నాకు చాలా thanks అక్క, thanks అన్న, అన్న కానీ తమ్ముడు కానీ అక్క కానీ చెల్లె కానీ అందరికీ చెప్తున్నా, very very thank you so much. నా ఛానల్ ఇంతమంది చూస్తున్నందుకు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. చూస్తారు కానీ మా మమ్మీ డాడీ కూడా చూస్తే బాగుండు, ఒక్కసారి నా బిడ్డే నేను మంచిగా ఉంటున్నా అని మా మమ్మీ డాడీ కూడా చూస్తే బాగుండు అని అనిపిస్తుంది. కానీ మా మమ్మీ వాళ్ళు మా మమ్మీ వాళ్ళ ఈ వీడియో మా మమ్మీ వాళ్ళ వరకు నా వీడియోస్ ఎన్ని ఉన్నాయో మా మమ్మీ వాళ్ళ వరకు రీచ్ కావాలని నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. అందుకే నేను రీచ్ అయ్యేటట్టు పెడుతున్నా అన్ని. నిన్న ఏం చెప్పాను, ఇట్లా ఇలా చెప్పాను కదా, మా బాబుది ఇట్లా కేక్ కటింగ్ అయ్యింది. ఇక్కడ మేము అక్కడ యాదగిరిగుట్టకి వెళ్ళి కేక్ కటింగ్ అక్కడ వెళ్ళి పుట్టెంటికలు తెప్పించుకొని ఇంటికి వచ్చి కేక్ కటింగ్ చేయించుకున్నాం అని చెప్పాను కదా నేను. ఆడికే నేను ఎండఫ్ చేసిన కదా. ఆడికి వెళ్ళి ఇక మాకు వన్ ఇయర్ అయినాక బాబుకి ఇలా చూసుకోవడము అంత చూసుకోవడం, జర వాడు సతాయి తెలియదు నాకు, వాడు బాగా నాకు తెలియదు, వాడు మోషన్స్ పోయేటప్పుడు చాలా ఏడుపు వచ్చేది, హాస్పిటల్కి తీసుకెళ్ళేది, అక్కడిక్కడ ఎత్తుకొని తిరిగేది వాడిని. ఎక్కడ వెళ్ళినా కానీ వాడు తక్కువ కాకపోతుండే. ఎవ్వరు ఏ చెప్పినా అది నమ్మి నేను బాగా వాడిని ఎత్తుకొని బాగా తిరిగేదాన్ని. అయినా వానికి తక్కువ కాకపోతుండే. చాలామంది ఇంటి పక్కన మా ఆంటీ అని ఉండే, ఆమె ఆమె ఏమన్నది, ఇట్లా మంత్రం వినిపిస్తే తక్కువ అయిపోతుంది మీ బాబుకి అది ఇది అని అంటే, అట్లా వెళ్ళి ఎలా ఎలా అని తక్కువ తక్కువ చేసి వాడిని ఒక one two months one year అయిపోయింది. వన్ టూ మంత్స్ కాగానే మళ్ళీ నేను ప్రెగ్నెంట్ ఉన్నా అని నాకు సడన్గా ప్రెగ్నెంట్ ఉన్నా అని అంటే టైం టు టైం అయ్యేది నాకు కాకపోతే నాకు డౌట్ వచ్చింది, ఎందుకు కాలేదబ్బా ఏమైందని నాకు డౌట్ వస్తే సడన్లీ చూసుకున్నాను నేను, తెచ్చుకొని చూసుకుంటే ప్రెగ్నెంట్ అయ్యి అని కన్ఫర్మ్ అని తెలియంది. తేలంగానే నాకు కొంచెం భయం అనిపించింది, అమ్మో ఈ ఒక్క బాబుకే నాకు ఇంత ఈ ఒక్క బాబుకే నాకు ఇంత కష్టం అవుతుంది, మళ్ళీ ఇంకొకరు వద్దు అని నాకు అనిపించింది ఫీలింగు. వద్దు ఒక్కరే చాలు, మనమున్న పరిస్థితికి మనకు ఒక్కలే చాలు, ఇంకొకరు అవసరమా అని అనిపించింది. నేను మా హస్బెండ్ మా సార్ తోటి డిస్కషన్ చేసిన, ఇలా ఇలా ఉన్నా అంటే మా సార్ ఉండి ఏమన్నాడంటే, వద్దే అని అంటే మా సార్ కూడా వద్దులే ఎందుకులే మనకి ఈ ఒక్కళ్ళతోటే మనకి ఇబ్బంది ఇబ్బంది అవుతుంది, మళ్ళీ ఇంకొకళ్ళు వద్దు మనం ఉన్న పరిస్థితికి అది ఇది అని. అయితే మా ఇంటి పక్కన ఒక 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 ఆంటీ ఉండి, తను ముసలామె, చాలా ఓల్డ్ పర్సన్. నేను ఆమెతోటి పోయి అన్నీ చెప్పుకునేదాన్ని. నాకు కష్టం కానీ దుఃఖం కానీ ఏమైనా వస్తే తనతో చెప్పుకుంటే ఆ ఆ అమ్మమ్మ ఉండి నాకేం చెప్పిందంటే, బిడ్డ నువ్వు కష్టాలు పడుతున్నావేమో కానీ ఇప్పుడే పడతావు కానీ తర్వాత మంచిగా ఉంటావు, నువ్వు దేవుడు ఇచ్చిన దాన్ని ఎందుకు వద్దనుకుంటున్నావు, ఎంత కష్టం వచ్చినా నీ పిల్లలకి ఇళ్ళలో పనన్న చేసి నీ పిల్లలకి బుక్కెడు కూడు పెట్టలేవా నువ్వు అని ఆ బామ్మ చెప్పింది నాకు. నువ్వు నీ భర్త ఎంత కష్టపడైనా నీ పిల్లలను చదువుకోండి, దేవుడిచ్చిన పిల్లల్ని మీరు ఎందుకు వద్దనుకుంటారు అని చెప్పింది. చెప్పంగానే నేనేమనుకున్నా, ఇక సరేలే ఉంచుకుందామని ఇక నేను ఉంచుకున్నా అండి. ఉంచుకున్నా అలానే ఇక ఉంచుకున్నా. నాకు ఫస్ట్ టైము ఫస్ట్ టైం అయితే నాకు ఫుడ్డు ఎవరు పెట్టకపోతుండే, కనీసం సేమ్ ఇట్లనే అవుతుందేమో మళ్ళీ నాకు అని కొంచెం భయం అనేది చాలా ఉంటుండే. నేను ప్రెగ్నెంట్ ఉన్నా కానీ మా మా బాబుని చూసుకుంటుండే, వంట చేసి పెడుతుండే, మళ్ళీ నేను మా సార్కి మార్నింగ్ లేచి ఏమైనా కట్టిస్తుండే, ఆయనకు పంపించేస్తుండే, నేను బాబుతోటి నేను టైం పాస్ ఉంటుండే. మళ్ళీ తర్వాత ఇట్లా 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 మొత్తం ఒక ఫైవ్ మంత్స్ అట్లా గడిచి ఫైవ్ మంత్స్ కాగానే మా అంటే నేను ఒకటే ఇంట్లో ఉన్న ఒక టూ ఇయర్స్ వరకు, టూ త్రీ ఇయర్స్ వరకు ఒకటే హౌస్లో ఉన్నందుకు వాళ్ళు నాకు కొంచెం సపోర్టింగ్ అనేది కొంచెం వచ్చింది నాకు. ఎలా వచ్చిందంటే ఫుడ్ పెట్టడము, అంటే చలో ఆ అమ్మాయి పాపం ప్రెగ్నెంట్ ఉంది తనకు పెడదాము, వాళ్ళు ఏం చేసినా నాకైతే ఫుడ్ పెట్టిర్రు, ఎందుకు అబద్ధం చెప్పొద్దు, ఫుడ్ పెట్టిర్రు వాళ్ళు. ఇడ్లీ లైట్ పోయింది అయితే వాళ్ళు మాకు ఫుడ్ పెట్టడము, కొంచెము కేరింగ్గా చూపించడము, ఇంకా ఆంటీ వాళ్ళు ప్లస్ ఆ అక్క వాళ్ళు వాళ్ళందరూ నన్ను చూపించిర్రు ప్రేమ. కానీ ఆ ప్రేమ నేను మర్చిపోలేను. నాకు చాలా బాగా ప్రేమ చూపించిర్రు నిజంగా. నాకు ఆ దేవుడు ఇచ్చిన వాళ్ళేమో నాకు ఫస్ట్ కాన్పుకి నేను ఎంత సఫర్ అయినానో, ఎంత ఏడ్చినానో, నాకు ఈ కాన్పుకి అంత అనిపించలేదు. నాకు నవ్వడము, ఆ ఆంటీ వాళ్ళు వాళ్ళు చాలా మంచి వాళ్ళు. ఏమున్నా మంచిగా ఇలా కాదమ్మా అలా ఉండాలి అని కొంచెం ఏమైనా చెప్పేటోళ్ళు. నాకు అనిపించింది నాకు పోయిన జన్మలో వీళ్ళకి నాకు ఏం సంబంధం ఉందో, అందుకే నాకు ఈ జన్మలో అట్లుందని చాలా సంతోషంగా ఉంటుండే నేను వాళ్ళతోటి. అలా ఉంటూ ఉంటూ నైన్ మంత్స్ గడిచింది నాకు. నైన్ మంత్స్ గడిచింది. కరెక్ట్గా మనకు కరోనా కరోనా ఎప్పుడు వచ్చింది? కరెక్ట్గా మనకు టూ థౌజండ్ ట్వంటీలో వచ్చింది కదా. నాకేమో ఏప్రిల్లో ఉంది నా డెలివరీ డేటు. మార్చు థర్టీకే లాక్డౌన్ పడ్డది. లాక్డౌన్ పడ్డది, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళొద్దు, చెకప్ చేయించుకోవద్దు, ఏడికి వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండాలి. మా హస్బెండ్కి డూ అదే టిఫిన్ సెంటర్లో పనిచేస్తున్నా అన్నా కదా, ఆ టిఫిన్ సెంటర్ బంద్ అయిపోయింది. చేతిలో డబ్బులు లేవు, రూమ్ రెంట్ కట్టలేము. ఒకటే రూమ్ ఉండే మాది, అందులో డబ్బులు కట్టలేము. మొత్తము ఇబ్బంది అంటే ఇబ్బంది, చాలా ఇబ్బంది అనిపించింది. ఇక మళ్ళీ చాలా అంటే చాలా చాలా ఏడుపు అనిపించింది, కానీ ఇబ్బంది అనిపించింది. ఆ తర్వాతకైతే ఇక correct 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 nine nine correct nine పడ్డాయి. నైన్ పడ్డాక నాకు లాక్డౌన్ స్టార్ట్ అయిపోయింది. లాక్డౌన్ స్టార్ట్ అయిపోయింది. లాక్డౌన్ స్టార్ట్ అయిపోయినాక మార్చి థర్టీకి లాక్డౌన్ పడితే ఇక నాకు ఏప్రిల్ డెలివరీ డేట్ ఇచ్చిర్రు. ఒక్కరు కూడా ఇప్పుడు వాళ్ళైనా కానీ ఎంత మంచి అయినా వాళ్ళైనా కానీ మనకి లాక్డౌన్లో ఎంత ఫస్ట్ లాక్డౌన్లో ఎంత ఎంత ఇబ్బందిగా ఉండే ఎంత అయితే కరెక్ట్ నైన్ పడ్డాయి. నైన్ పడ్డ నాకు ఏప్రిల్లో డెలివరీ డేట్ ఉంది అనగానే ఇక లాక్డౌన్ స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోవడం, మాకు ఫుడ్కి ఇబ్బంది కావడము, రూమ్ రెంట్ కట్టకపోవడము, ఒక మళ్ళీ అదే టైంలో మా పెద్దోనికి ఫుల్ ఫీవర్ రావడము, వాడిని ఎక్కడ ఎలా చూసుకోవాలో నాకు అర్థం కాకపోతుండే. ఎక్కడ తీసుకుపోయినా అసలు డాక్టర్ వాళ్ళకి హాస్పిటల్కి తీసుకుపోదామన్నా డాక్టర్ అన్నీ కట్ అయిపోతుండే. నేను నెక్స్ట్ పార్ట్ రేపు చెప్తాను ఫ్రెండ్స్. ఈ చాలామంది అన్నలకు కానీ అక్కలకు కానీ మనకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ప్లీజ్ అన్న, ప్లీజ్ అక్క, నాకు ఇలానే సపోర్ట్ చేయాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. నా వీడియోకి కొంచెం సబ్స్క్రైబ్ లైక్ చేసుకోండి అన్న, కొంచెం బెల్ కొట్టండి అన్న, ప్లీజ్ అన్న, thanks అన్న.